రాజానగరం నియోజకవర్గంలో రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ సాధించి చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు బహుమతిగా అందిస్తామన్నారు టీడీపీ నేత బొడ్డు వెంకటరమణ. రాజానగరంలో జనసేన టీడీపీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వెంకటరమణ మాట్లాడుతూ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణను అత్యంత మెజార్టీతో గెలిపించుకుందామని బొద్దు వెంకటరమణ చౌదరి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలంటే ఈ అరాచక వైసీపీ ప్రభుత్వం పోవాలని మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ అవినీతి వైసీపీకి ఓటేసిన పాపానికి ఇప్పుడు కుమిలిపోతున్నారని వెంకటరమణ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర భవిష్యత్తు కోసమే పవన్ కళ్యాణ్, చంద్రబాబు పొత్తు పెట్టుకున్నారని చెప్పారు.
పొత్తు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా ఉన్నతమైన ఉద్దేశాలతో వారి పొత్తు పెట్టుకోవడం జరిగింది. మనం మన తాత్కాలిక భావోద్వేగాల్ని, మన కోపాల్ని, మన అహంభావాల్ని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇచ్చే పిలుపు ఇది. ఇవన్నీ మనం పక్కన పెట్టి ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీని, జనసేన పార్టీ యాక్చువల్లీ కాదు, మన ఉమ్మడి అభ్యర్థి అయిన బలరామకృష్ణ గారిని మనం గెలిపించుకునే విధంగా మనం అంతా కృషి చేద్దామని మీ అందరికీ మరీ మరీ పిలుపిస్తున్నా. ఈ ఈ పిలుపునిస్తూ ఒక్కసారి నిన్న మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఒక చిన్న మాటను కూడా మీకు గుర్తు చేస్తున్నా. ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ వారు మనం జనసేన పార్టీని బలపరిచి వారు గెలుపు దిశగా మనం పనిచేయాలి. కానీ జనసేన పార్టీ దాదాపు నూట యాభై ఒక్క నియోజకవర్గాల్లో వారికి మనకు సహకరించబోతున్నారు, వారే మనల్ని గెలిపించబోతున్నారని చెప్పేసి వారు గుర్తు చేశారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరంతా గుర్తు చేసుకుని మనమంతా కలిసి ఉందాం, ఎవరు అడ్డొస్తారో చూద్దాం.
నేను రెండు పర్యాయములు నన్ను ఎమ్మెల్యేగా ఇనానిమస్గా చేస్తారన్నా సరే పదవిపై ఆమో వ్యామోహం లేనటువంటి వ్యక్తిని. కానీ మన రాజానగరం నియోజకవర్గంలో బలరామకృష్ణ గారి విజయం కోసం ఖచ్చితంగా మీ నియోజకవర్గంలో మీ అంటే ఉంటాను, మీతోనే ఉంటాను. మీతో ఒక వ్యక్తిగా, మీలో ఒక మనిషిగా, మీతో ఒక ఆయనకు అభిమానిగా నేను మీతో ఉంటానని, మీ అందరిలోకి కూడా వస్తానని, మీ అందరి ఆశీస్సులు ఆయనకి ఇవ్వాలని, తప్పకుండా బలరామకృష్ణ గారిని నగ్గిస్తే మీరు నగ్గినట్టుగా భావించాలని.